ముంబై కొత్త కెప్టెన్ Hardik Pandya తో వివాదం పక్కన పెట్టి హోళీ సెలబ్రేట్ చేసుకున్నాడు హిట్మ్యాన్ rohit sharma. తన పాప సమైరా, భార్య రితికాతో కలిసి రంగులు చిమ్ముకుంటూ రచ్చరచ్చ చేశాడు. చిన్న పిల్లాళ్ల వాటర్లో స్లైడ్స్ కొడుతూ నానా హంగామా చేశాడు హిట్మ్యాన్. ముంబై ఇండియన్స్ క్యాంప్లోనే ఈ సంబరాలు జరిగాయి. గుజరాత్తో మ్యాచ్లో ఓటమి తర్వాత పాండ్యా వర్సెస్ రోహిత్గా సోషల్ మీడియా హోరెత్తిపోయింది. మ్యాచ్లో రోహిత్ను పాండ్యా అవమానించాడంటూ కొన్ని వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. ఇలాంటి టైంలో రోహిత్ ఫ్యాన్స్ అంతా బాధలో ఉంటే వాటిని మర్చిపోయేలా రోహిత్ హోళీ పండుగ వీడియోలను సెలబ్రేట్ చేసి తన ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. మనం కష్టాల్లోనో బాధల్లోనో ఉన్నప్పుడు నిజమైన ఆనందం, సపోర్టు దొరికేది ఫ్యామిలీ నుంచే అని rohit sharma పోస్టుకు ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు.
Hey kid, don't ever let them get inside your head. They'll tell you what to do in life instead.